Operation Sindoor ఏం నేర్పింది భారతదేశానికి? గెలుపు ఓటములు అనేటటువంటి విషయాన్ని పక్కన పెడితే అసలు భారత్ ప్రపంచానికి operation sindoor ద్వారా ఏం చాటి చెప్పదలిచింది, లభించినటువంటి మార్కులు ఏంటి, రిజల్ట్ ఏంటి అనేది ప్రత్యేకంగా చర్చకు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక సినిమాలో డైలాగ్ ఉంది, ప్రత్యేకించి దానవీర శూరకర్ణలో, ఇది ఛాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదని. ఛాత్ర పరీక్ష అంటే విద్యార్థి తాను నేర్చుకున్నటువంటి ప్రతిభా నైపుణ్యాల్ని, తను ఉపయోగించగలిగినటువంటి ఆయుధ సామర్థ్యాన్ని వినియోగించి తన యొక్క స్కిల్స్ని ప్రొజెక్ట్ చేయడము, ప్రజెంట్ చేయడము, తానెంత శక్తివంతుడు అని చాటి చెప్పుకోవడమే ఛాత్ర పరీక్ష. క్షత్రియ పరీక్ష అంటే యుద్ధానికి వెళ్ళడము, యుద్ధంలో గెలుపు సాధించడము, అది ఇదంతా కూడా యుద్ధానికి సంబంధించింది. ఇప్పుడు మనము నిజానికి పాకిస్తాన్ మీద operation sindoor నిర్వహించడము, తరువాత వాళ్ళు చేసేటటువంటి డ్రోన్ల అటాక్ని ఎదుర్కోవడము, మన ఆకాశాన్ని కాపాడుకోవడము, వాళ్ళ నుంచి వస్తున్నటువంటి ఏ దాడినైనా తట్టుకోగలమని నిరూపించుకోవడము, తిరిగి దాడి చేయగలగడము, ఇవన్నీ నిజానికి చాలామంది ఇది యుద్ధం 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 అన్నారు. కానీ ఇది ఒక రకంగా చెప్పాలంటే భారత్కి విద్యా పరీక్ష లాంటిది. ఎందుకంటే చాలా కాలంగా మనం సొంతంగా ఆయుధాలు తయారు చేసుకుంటున్నాం, సొంతంగా అస్త్రాలు సమకూర్చుకుంటున్నాం. బ్రహ్మోస్, ఆకాశ్, అగ్ని, పృథ్వీ, నాగ్, త్రిశూల్ ఇలా రకరకాలైనటువంటి ఆయుధాల్ని మనం తయారు చేసుకుంటున్నాం, ఇతర దేశాలతో కలిపి సంయుక్తంగా ఉత్పత్తి చేసుకుంటున్నాం. కానీ ఏదన్నా వాటిని పరీక్షించుకునే అవకాశం మాత్రం రాలేదు. అంతర్గతంగా పరీక్షలు, ప్రాయోగిక పరీక్షలే తప్ప నిజమైనటువంటి వాస్తవికమైనటువంటి ఫీల్డ్లో పరీక్షించుకునేటటువంటి అవకాశం రాలేదు. ఇప్పుడు operation sindoor ద్వారా భారతదేశానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. అందువల్ల ఇది ఒక నిజానికి పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం, పాకిస్తాన్ ఒక పిల్ల దేశం, చిన్న దేశం, దాని మీద యుద్ధం చేయాల్సినంత పెద్ద అవసరం కూడా లేదు. దాని మీద యుద్ధం చేసి గెలుపు సాధించడం అనేది నిజమైనటువంటి గెలుపు కింద కూడా ఎవరు పరిగణించరు. కానీ మన అస్త్రశస్త్రాల యొక్క సామర్థ్యాన్ని, మన రక్షణ యొక్క సామర్థ్యాన్ని పరీక్షించుకునేందుకు operation sindoor ఒక అద్భుతమైనటువంటి వేదికగా, ఒక ఛాత్ర పరీక్షకి ఉపయోగపడేటటువంటి వేదికగా నిలిచిందనే చెప్పాలి. ఆ రకంగా భారతదేశం ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని పొందగలిగింది. రెండు, మనకి పక్కలో బల్లెంలా ఉన్నది నిజానికి వీళ్ళ మతమౌఢ్యంతో చిన్న చిన్న దాడులు, ఉగ్రదాడులు, గొడవ చేస్తున్నారు. కానీ అసలైనటువంటి ప్రత్యర్థి మనకి చైనా. చైనా సెకండ్ ప్లేస్లో అంటే ఆర్మీ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ప్రపంచంలోనే అమెరికా తర్వాత అత్యంత శక్తివంతంగా ఉన్నటువంటి చైనాని చూసి భారతదేశం పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి భయపడుతూ ఉండేటటువంటి వాతావరణమే ఉంది. కానీ మన దగ్గర చైనా ఒకవేళ రంగంలోకి దిగినా చూసుకుందాం, తేల్చుకోగలం అనేటటువంటి సత్తా మనకు ఉంది అంటూ ఒక ధీమాని, ఆత్మస్థైర్యాన్ని కల్పించడానికి ఈ ఇప్పుడు జరిగినటువంటి operation sindoor, అదే సమయంలో చైనా కూడా భారతదేశం దగ్గర ఉన్నటువంటి అస్త్రశస్త్రాలు ధీటైనటువంటివే చైనాకి. అందువల్ల దుందుడుకు స్వభావాన్ని చైనా కానీ ఇతర దేశాలు కానీ చూపించలేనటువంటి వాతావరణాన్ని, ఆత్మరక్షణ కవచాన్ని ప్రదర్శించుకునేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం కూడా ఈ operation sindoor ద్వారా లభించింది. అందువల్ల నిజానికి మనం యుద్ధం చేసింది పాకిస్తాన్తో కాదు, సైకలాజికల్ వార్ఫేర్. అంటే చైనా నిరంతరం కూడా తాము చాలా బలవంతులు చాలా బలవంతులు అని చాటి చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రదర్శన ద్వారా నిజానికి పాకిస్తాన్ అమలు పదిలో ఉండేటటువంటి ఎనభై శాతం ఆయుధాలు చైనావే అయినప్పటికీ అన్నింటినీ కూడా తుత్తునీయాలు చేస్తూ భారత్ ఏ టార్గెట్ అయితే అనుకుంటుందో దాన్ని సాధించగలదని నిరూపించుకోవడం అంటే చైనాకి కూడా ఒక వార్నింగు, అమెరికా లాంటి దేశాలకి, అంటే ముఖ్యంగా ప్రీమియర్ లీగ్ అంటారు. ప్రీమియర్ లీగ్ అంటే అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ ఇటువంటి దేశాలు ఆయుధాలను ఉత్పత్తి చేయడంలో బాగా అందివేసినటువంటి దేశాలు, ఆయుధ సామాగ్రి సంపత్తి పరంగా చాలా పెద్ద దేశాలుగా చెప్తారు. ఇప్పుడు భారతదేశం కూడా ఆ లీగ్లో అంటే ప్రీమియర్ వార్ లీగ్లో చేరిపోయినట్టుగానే చెప్పాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు ఉత్పత్తి చేసుకున్నటువంటి ఆయుధాలు బ్రహ్మోస్ కావచ్చు, ఆకాశ్ కావచ్చు, వీటన్నిటి ద్వారా ముఖ్యంగా అరవై ఐదు శాతము స్వతంత్రంగా స్వదేశీ రక్షణ ఉత్పత్తులతోటి భారతదేశం నిలుస్తుంది. ఇది భవిష్యత్తులో అమెరికా, రష్యా, చైనా, ఫ్రాన్స్ ఇటువంటి దేశాలు ఏదైతే విదేశాలతోటి రక్షణ రంగ ఉత్పత్తుల వ్యాపారం చేస్తున్నాయో ఇప్పుడు భారతదేశానికి కూడా విపరీతమైనటువంటి వేల కోట్ల రూపాయల్లో విదేశాల నుంచి ఆర్డర్లు వచ్చే అవకాశం ఉంది. అంటే అది కూడా ఒక పెద్ద పరిశ్రమగా, ఆయుధ పరిశ్రమ భారతదేశంలో పెద్ద పరిశ్రమగా నిలవడానికి ఈ ప్రధానమైనటువంటి ఆయుధ ఉత్పత్తిదారులు, ఎగుమతిదారులు ఎవరు ఉన్నారో వాళ్ళకి పోటీదారుగా భారతదేశం తయారు కావడానికి ఇతర దేశాల రక్షణకి సైతము భారత ఆయుధ సామగ్రి ఉపయోగపడడానికి అవకాశం ఉంది. ఆ రకంగా మరో ప్రయోజనం నెరవేరిందనే చెప్పాల్సి ఉంటుంది. నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు వరకు ఒక రకమైనటువంటి వాతావరణం ఉండి తర్వాత ఎనభై శాతం ప్రజలు క్రమేపీ భారతదేశంలో అంతర్భాగంగా, అంటే అక్కడ కాశ్మీర్లో ఉండేటటువంటి వాళ్ళు కూడా భారతదేశం భారతదేశం అంటున్నటువంటి వాతావరణం. కానీ ఒక ఇరవై శాతం మాత్రం ఇంకా జై పాకిస్తాన్ అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ పహల్గామ్ దాడి తర్వాత భారత్ తీసుకున్నటువంటి చర్యలు, అటు నుంచి పాకిస్తాను దుందుడుగ్గా జరిపినటువంటి కాల్పులు, కాశ్మీర్లో టూరిజం దెబ్బతినడము, ఉపాధి కోల్పోవడము, ఈ నేపథ్యంలో నేషనల్ ఇంటిగ్రేషన్ జమ్మూ కాశ్మీర్లో కూడా దాదాపు అందరూ అంటే ఒక నాలుగైదు శాతం ప్రజలు మినహా మిగిలినటువంటి వాళ్ళంతా కూడా జై భారత్ అనేటటువంటి నినాదాన్ని, జై హిందుస్థాన్ అనేటటువంటి నినాదానికి దారితీసింది. ఒక దుస్సంఘటనే కావచ్చు పహల్గామ్ దాడి, కానీ ఆ తర్వాత భారతదేశం రియాక్ట్ అయినటువంటి తీరు, పాకిస్తాన్ కవ్వింపు చర్యలు, తమ జీవన భృతికి, జీవనానికే, అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడినటువంటి పరిస్థితులు, భారతదేశంలో ఉంటే ఎంత సేఫ్గా, ఎంత ఆత్మనిర్భరతతో ఉండొచ్చు అనేటటువంటి విషయాన్ని గ్రహించడం, తద్వారా అక్కడ వేర్పాటువాదానికి కొంత మద్దతు ఇచ్చేటటువంటి పీడీపీ వంటి పార్టీలు కూడా ఇప్పుడు భారతదేశం నినాదాన్ని ఎత్తుకోక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి. వీటన్నిటి ద్వారా నేషనల్ ఇంటిగ్రేషన్, జమ్మూ కాశ్మీర్ని సాధారణమైనటువంటి జాతీయ జనజీవన స్రవంతిలో భాగం చేయడం అంటే ఆత్మీయంగా, సెంటిమెంటల్గా సైతం భాగస్వామ్యం చేయడం అనేది ఇప్పుడు సాధ్యమైంది. అది గొప్ప విజయంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంకా ముఖ్యంగా చూస్తే కనుక భారతదేశానికి సంబంధించినటువంటి విషయాల్లో ఇంకా ఎవరు అంటే మనము టర్మ్స్ డిక్టేట్ చేసే పరిస్థితికి నిన్న మొన్నటి వరకు పాకిస్తాన్ని ఇతరులు ఎలా చూసినప్పటికీ ఇప్పుడు సింధు జలాల ఒప్పందాన్ని ఆపేయడం కావచ్చు, వ్యాపార వాణిజ్య సంబంధాలని పాకిస్తాన్తో రద్దు చేసుకోవడం కావచ్చు, ఇతరత్ర అనేక విషయాల్లో ఇప్పుడు జరిగినటువంటి కాల్పుల విరమణ, యుద్ధానికి యుద్ధానికి మధ్యలో విరామం, శాంతి అనేటటువంటి ధోరణిలో జరిగినప్పటికీ టర్మ్స్ డిక్టేట్ చేసేటటువంటి పరిస్థితిలో మాకు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీరు, ఉగ్రవాద నిర్మూలన రెండే టర్మ్స్, ఈ షరతుల మేరకు మాత్రమే చర్చిస్తాం తప్ప మిగిలినటువంటి అంశాలు ఏటి మీద వెనక్కి వెళ్ళే పరిస్థితే లేదు అని చెప్పి భారతదేశం స్పష్టంగా చెప్పడం అంటే టర్మ్స్ని మన చేతిలోకి వచ్చినటువంటి పరిస్థితి, టర్మ్స్ మనం డిక్టేట్ చేస్తున్నాం, మన టర్మ్స్ మేరకు మాత్రమే చర్చలు అనేటటువంటి భవిష్యత్తులో ఉంటాయి. అంతేకాకుండా సింధు జలాలు వంటి వాటి మీద వెనక్కి వెళ్ళకపోవడం, ఇవన్నీ ప్రత్యేకమైనటువంటి విజయాలుగా చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల భారతదేశం ఏం సాధించింది operation sindoor ద్వారా, ఒక్కడుగు కూడా ముందుకు పడలేదు అనే విమర్శలకి ఒక సరైన సమాధానం ఏంటంటే, యుద్ధమో ఏదో సంఘర్షణ రాకపోతే కనుక మన దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నా వాటిని వినియోగించుకునేటటువంటి పరిస్థితి. అలాగని పూర్తి స్థాయి యుద్ధంలోకి దిగితే కనుక జన నష్టం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల పరిమిత లక్ష్యాల మేరకు నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా ఛేదించగలము అనేటటువంటి మన అస్త్ర నైపుణ్యాన్ని ప్రదర్శించుకున్నాము. జన నష్టం లేకుండానే మన శక్తిని చాటి చెప్పాము. అదే వేరే సందర్భాలు ఏమీ రావు, ఎందుకంటే పాకిస్తాన్ చేసినటువంటి ఒక దుందుడుకు ఉగ్రవాద చర్య వల్ల మన శక్తి సామర్థ్యాల్ని ప్రపంచం మొత్తానికి చూపించడం, అంటే భారతదేశం శాంతి కాముక దేశం, భారత్కి ఏముందిలే అనుకుంటే అనుకోవడానికి అవకాశం లేని పరిస్థితుల్లో అటు రష్యా, అమెరికా, చైనాలకి ధీటైనటువంటి ఆయుధ సంపత్తి, అదే సమయంలో లక్ష్యాలని నిర్దిష్టంగా ఛేదించగలిగినటువంటి సామర్థ్యము భారతదేశానికి ఉంది అంటూ ప్రపంచానికి చాటి చెప్పడం, ఇది ఖచ్చితంగా మన రక్షణ రంగానికి సంబంధించి ఒక గొప్ప వరంగానే చెప్పాల్సి ఉంటుంది. ఈ ఈ అవకాశం అంటే పాకిస్తాన్ వల్లే వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ కనుక ఇలాంటి దుందుడుకు చర్యలు చేష్టలు చేయకపోతే మన శక్తి సామర్థ్యాలు ప్రపంచానికి చాటి చెప్పేటటువంటి అవకాశం ఉండదు. పాకిస్తాన్ విజయం మీద పాకిస్తాన్ మీద విజయం అనేది అసలు ఆ దేశమే అంతర్గత సంక్షోభంలో బలూచిస్తాన్ ఉంటుందా లేదా, ఖైబర్ పఖ్తూన్ ఆ రాష్ట్రం ఉంటుందా లేదా, సింధు ప్రాంతం పంజాబ్కు వ్యతిరేకంగా అక్కడ తిరుగుబడుతున్నటువంటి ప్రా పరిస్థితులు, వీటి ద్వారా అంతర్గతంగా ఉగ్రవాదులు టర్మ్స్ డిక్టేట్ చేయడం. అందువల్ల పాకిస్తాన్ తనంతట తానే క్షీణించిపోయే దశలో ఉంది కనుక ఇప్పుడు భారతదేశం వెళ్ళి పాకిస్తాన్ మీద యుద్ధం చేసి ఆ దేశంలో ఉండే సెంటిమెంట్ని రగిలించాల్సినటువంటి అవసరం లేదు. కానీ పాకిస్తాన్ని ఎప్పుడైనా ఏ క్షణంలో అన్నా కంట్రోల్ చేయగలము అనేటటువంటి సామర్థ్యాన్ని చాటుకోవడం, అదే సమయంలో మన మనం కొత్తగా తయారు చేసుకున్నటువంటి బ్రహ్మోస్ కావచ్చు, ఆకాశ్ కావచ్చు, మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఆకాశంలో మందే ఆకాశ మీదుగా మనకు ఉండేటటువంటి రక్షణ వ్యవస్థలు కావచ్చు, అగ్ని, పృథ్వీ, నాగ్, త్రిశూల్ ఇలాంటి అనేక రకాల ఆయుధాలు మనం తయారు చేసుకున్నాం. వీటి అన్నిటి యొక్క ప్రతిభ ఏ రకంగా ఉంటుంది అనేది కొత్తగా మనకి అవకాశం రాలేదు. ఇప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లోని అధునాతనమైనటువంటి వార్ఫేర్లు అంటే న్యూ ఏజ్ వార్ఫేర్లో మనది పైచేయిగా ఉంటుంది. చుట్టుపక్కల దే ఎవరితో పోల్చినా, చైనాతో పోల్చినా సరే మనం ధీటుగా నిలబడగలము అనేటటువంటి ఆత్మస్థైర్యాన్ని operation sindoor ఇచ్చింది. అందువల్ల ప్రై ప్రైమరీ లీగ్ అంటే ప్రధానమైనటువంటి ప్రపంచంలో అత్యంత అధునాతనమైనటువంటి సాయుధ సంపత్తితో ఉన్నటువంటి దేశాల సరసన చేరింది భారత్ అని సగర్వంగా చెప్పుకోవడానికి ఒక అవకాశంగా operation sindoor నిలిచిందనే చెప్పాలి.